రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు మండలంలో తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమం మహేశ్వరంలో పార్టీ కార్యాలయం ప్రారంభమైంది. ఈ సందర్భంగా పలువురు నాయకులను జాగృతి పార్టీలోకి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు కవిత. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ జాగృతి జనం బాట కార్యక్రమాన్ని కల్వకుంట్ల కవిత ఒక ప్రత్యేక లక్ష్యంతో చేపట్టామని తెలిపారు. ప్రజలతో నేరుగా సంభాషించి వారి సమస్యలు, అవసరాలను తెలుసుకోవడం కోసం ప్రజల మధ్యనే ఉండేందుకు ప్రణాళిక రూపొందించుకున్నట్లు కవిత వెల్లడించారు.
జై జాగృతి, జై జాగృతి.
పడిపోయినా కూడా.